Hi, welcome back to our channel Karamchedu Village Cooking. Hi అండి, అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు మా ఇంట్లో టిఫిను గారెండి, వేడి వేడి గారె, చికెన్ కర్రీ, కోడి కూర అండి. వేడి వేడిగా కోడి కూర వేసుకొని గారె నిండా కోడి కూర పులుసు వేసుకొని తింటే ఉంటుందండి మజా. మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు, తినేటాలేను. అంత టేస్టీగా ఉంటుంది, అంత సూపర్గా ఉంటుంది. ఆ తయారు చేసే విధానం, చేసే ప్రాసెస్లోకి వెళ్దాం, సరేనా? కేజీ మినపగుళ్ళు తీసుకున్నానండి. రాత్రే నానబెట్టి పెట్టాను. ఉదయాన్నే టిఫిన్ రెడీ చేస్తున్నాను. శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగి నానబెట్టాను. ఇప్పుడు వడేసి పెట్టానండి. వాటర్ అన్నీ పోవాలి కదా. ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి తీసుకుందాం. మిక్సీకి అయితే పట్టుకుందామండి. గారెపిండి మిక్సీకి అయితే పట్టుకుందాం. ముందుగా అల్లం ముక్క అండి, ఒక చిన్న అల్లం ముక్క అయితే శుభ్రంగా కడిగి ముక్కలు కట్ చేసి ఆ పప్పులు అయితే వేస్తున్నాను. అందులోనే ఒక స్పూన్కి వచ్చేసి సాల్ట్ వేసాను. చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చండి. గారి పిండిలోకి ఉప్పు ఎక్కువ పట్టదు, చూసుకొని వేసుకుంటూ ఉండాలి. నేను వేసిన రెండో వాయిలో అల్లం సాల్ట్ వేసానండి. ముందు వాయి అయితే సాదా పప్పే తిప్పాను. ఇప్పుడు అల్లం ఉప్పు వేసాను. వేసుకున్న గారి పిండి అంతా కూడా శుభ్రంగా ఈ చివరి వాయిలో అల్లం అది కలిసింది కదండి, పిండి అంతా కలుపుకుంటే మనకి సాల్ట్ అల్లం పిండికి కలిసిద్ది. ఇంకా ఏమి వేయనండి నేను, ఇంతవరకు సరిపోయిద్ది. పిండి అంతా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఒక కేజీ చికెన్ తీసుకున్నానండి. గారి పిండి అయితే రెడీ అయింది కదా, అది పక్కన పెట్టుకుందాం. ఈ చికెన్ కూర అయితే చూ చూసుకుందాం. ఈ చికెన్ కర్రీకి ఒక కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి ఒక గిన్నెకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు అందులో వేసి వేసి కాసేపు ఉడకనిద్దాం. స్టవ్ ముట్టించుకొని పసుపు అండి, ఒక అర స్పూన్కి పసుపు, ఒక స్పూన్కి సాల్ట్, ఒక పెద్ద ఉల్లిపాయకి ముక్కలు కట్ చేసి పెట్టానండి సన్నగా పొడవుగా. నాలుగు పచ్చిమిరపకాయ చీలికలు. ఒకసారి మనం వేసినవన్నీ నాలుగు వైపులు కలిసేలాగా కలుపుకుందాం.
ఇందులో కాసిన వాటర్ పోసుకొని, ఎక్కువ వద్దండి, కాసిన చాలు. ఒక టీ గ్లాస్కి సగం ఆ వాటర్ పోసి మూత పెట్టి ఉడకనిద్దాం. మూత తీసి ఒకసారి కలుపుకుందాం. చికెన్ అయితే ఉడకొచ్చిందండి. ఇంకాసిన వాటర్ ఉండే ఆ వాటర్ కూడా శుభ్రంగా ఇనిగిపోతే అప్పుడు మసాలాలు వేసుకుందాం. కూర అయితే నీళ్ళన్నీ ఇనిగిపోయినాయండి. ఇప్పుడు ఇందులో వేసే వేసుకుందాం. టమాటాలండి, ఒక రెండు పెద్ద టమాటాలకి సన్నగా పొడవుగా ముక్కలు కట్ చేశాను. ఒక రెండు పెద్ద టమాటాలండి. గ్రేవీ అయితే బాగా వచ్చిద్ది, అందుకని టమాటాలు అయితే వేస్తున్నాను. ఒక స్పూన్ ఉన్నరకి కారం అండి. పచ్చి కొబ్బరి గసగసాలండి పేస్ట్ చేసి పెట్టాను మెత్తగా. కూర ఉడికేటప్పుడు ఒక స్పూన్ వేసానండి. ఇప్పుడు ఒక స్పూన్ వేస్తున్నాను సాల్ట్. అల్లం చిన్నులపాయ పేస్ట్ అండి ఒక స్పూనున్నర. ఒక వంద గ్రాములకి వేరుశనగ నూనె అండి, ఒక వంద గ్రాములకి వేసాను. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా నాలుగు వైపులు కలుపుకొని ఈ మసాలాలో ఒక రెండు మూడు నిమిషాలు కూర అయితే ఉడకాలండి. మూత పెట్టి ఉడకనిద్దాం. కూర ఒకసారి కలుపుకొని ఇందులో వాటర్ పోసుకుందామండి. నేను మిక్సీకి పట్టాను కదా మసాలా, అందులోనే వాటర్ పోసి కలుపుతున్నా. వాటర్ కాస్త ఎక్కువే పోసానండి, మనకి గ్రేవీ అనేది ఉండాలి గారికి. చికెన్ కూడా ఉడకాలి కదా, ఇంకాస్త సగం అయితే మనం ఇందాక ఉడికించుకున్నాము, మిగతా సగం ఈ మసాలాలో ఉడికిద్ది. మూత పెట్టుకొని ఉడకనిద్దాం. ఆ చికెన్ కూర అయితే పక్క పొయ్యి మీద ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు గారె అయితే వేసుకుందాం. బాండి పెట్టుకొని ఆయిల్ పోస్తున్నానండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్. ఆయిల్ అయితే వేడెక్కిందండి. ఒక పాల ప్యాకెట్ కానీ ఆయిల్ ప్యాకెట్ కట్ చేసుకొని గారె అయితే వేసుకోవచ్చు. ఆయిల్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను నేను. గారికి రౌండ్ షేప్ ముద్దలాగా చేసుకొని తినండి, గారె అయితే రెడీ అవుతుంది. పక్కన చికెన్ కూర కూడా రెడీ అవుతుంది. సారి అయితే తిప్పుకుందాం రెండో వైపుకి. గారె అయితే మంట మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని గారె నిదానంగా ఉడికితే చాలా బాగుంటాయండి. లోపల పచ్చి లేకుండా బాగా వేగుతాయి. చికెన్ కూరలో ఒక మూడు రెమ్మలకి కరివేపాకు వేస్తానండి. కరివేపాకు వేయటం వల్ల నీసు వాసన ఉండదు, కూర కూడా చాలా మంచిగా వాసన వచ్చింది. ఒక స్పూన్కి వచ్చేసి ధనియాల పౌడర్ అండి. ఒక స్పూన్కి వచ్చేసి గరం మసాలా, ధనియాల పౌడర్ గరం మసాలా వేసి ఒకసారి కలుపుకుందాం. ఒక్క నిమిషం ఉంచేసి స్టవ్ కట్టేసుకుందామండి. ఒక్క నిమిషం ఉడకనిద్దాం. గారె అయితే వేగినాయండి. ఇంకా గిన్నెలోకి తీసుకుందాం, వడగిన్నెలోకి తీసుకుందాం. ఆయిల్ ఏమన్నా ఉన్నా కింద ప్లేట్లోకి వచ్చేసిద్ది. గారె చికెన్ అనేది చాలా టేస్ట్ ఉంటుందండి, అందరికీ తెలిసిన విషయమేను. ఎవరన్నా బంధువులు వచ్చినా కూడా ఇది చేసి పెడితే చాలా స్పెషల్గా అయితే ఉంటుంది. రెండో వరుస వాయి కూడా వేసుకుందాం. మా వారికైతే ఆకలి బాగా వేస్తుందండి, ఎప్పుడు ఎప్పుడు అంటున్నారు. ఇది కొద్దిగా లేటుగానే అవుతుంది కదా, మనం చికెన్ అంతా రెడీ చేసుకొని పిండి రెడీ చేసుకొని వండుకునే లేకి లేట్ అయిద్ది. ఈలోపు ఆకలేస్తుందంట, బాగా ఆకలేస్తుంది, ఇంకా ఎప్పుడు అని అడుగుతున్నాడు. ఆయనకు వడ్డిస్తాను, ఇది కూడా వీడియో పెడతాను మీకు. చాలా రోజులైంది కదా తినేది పెట్టి, సో ఆయన తినేది కూడా మీకు చూపిస్తాను. చికెన్ అయితే ఉడికిందండి. చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఓసారి కలుపుకొని ఈ పులుసు అయితే మనకి గారికి సరిపోయిద్ది. చూసారు కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. నానండి.
హాయ్, అందరు బాగున్నారా? ఈరోజైతే చిల్లి గారె చికెన్ కర్రీ. కుమ్ముడే కుమ్ముడు.
మీరు తొందరగా తినాలి. ఇందాక ఆకలి ఆకలి అని ఇప్పుడు ఎందుకు మళ్ళీ లేటు?
మ్మ్.
ఉప్పులు కారాలు అన్నీ సరిపోయినాయా?
అన్నీ సూపర్.
బాగా ఆకలేస్తుందంటండి. గారె చికెన్ కూర ఉడికేటప్పుడు ఆ వాసనకి ఎప్పుడెప్పుడు తినాలా అని ఎదురెదురు చూశారు. ఇప్పుడైతే పెట్టేశాను మొత్తానికి. ఇంకెక్కడ ఉంది? ఖాళీ గిన్నె మిగిలింది. గారెలు మొత్తం అయిపోయింది, చికెన్ అయిపోయింది. ఆ పిల్లలు తినలేదు, నేను తినలేదు. ఆ ఎంత ఆకలి అయితే మాత్రం అంత చేట. ఇప్పుడు బయట నుంచి టిఫిన్ తెప్పించుకోవాలి మేము. టైం పది అయిందండి. మేము టిఫిన్ చేయాలా, మాకు ఆకలి అవుతుంది. మొత్తం గారెలు చికెన్ ఈయనే తినేశాడు. మా పిల్లలకన్నా చెప్పి బజార్ నుంచి టిఫిన్ తెప్పించుకుంటా. మరే డాక్టర్ నన్న పిలవండి అయ్యా. మీ నాన్న తిని తిని కడుపు ఉబ్బిపోయింది. తొందరగా డాక్టర్కి ఫోన్ చేయి.